అందరికీ నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్. సో నేను బేసిక్గా IT field నుంచి వచ్చానండి. కాకపోతే సినిమా మీద ఉన్న కొంచెం ప్యాషన్ అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోవచ్చు. సో ఒక వెంచర్ చేద్దామనే ఉద్దేశంతో మొదలుపెట్టింది చిత్రం ఇది. సో మా ఫ్రెండ్ శ్రీనివాస్ మేము కలిసి ఒకరోజు ఇలా మాట్లాడుకుంటూ ఒక మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, శశిధర్ కర్రీ అని. సో అతను చెప్పిన లైన్ను విని ఇది మూవీగా ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మొదలుపెట్టిన చిత్రం అండి ఇది. దీనికి రాకేష్ స్టోరీ చాలా బాగా చేశారు. సో బౌండ్ స్క్రిప్ట్ చదివిన తర్వాత డెఫినెట్గా ఇది మనం చేయాల్సిన సినిమా అని డిసైడ్ అయ్యి ముందుకెళ్ళిన సినిమా అండి. అఫ్కోర్స్ మొదటి సినిమా కాబట్టి మాకు కొంచెం హర్డల్స్ వచ్చినాయి, బట్ మేము సక్సెస్ఫుల్గా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళాము. సో ఈరోజు రెండో తారీఖున రిలీజ్కి వచ్చిందంటే మా టీం అందరూ చేసిన కృషేనండి ఇది. So I hope we'll meet your expectations on this. Thank you.
నా పేరు రాజరాజేశ్వరి.
రెండు మాట్లాడుతారు.
నేను ఎల్ఎస్ ప్రొడక్షన్స్లో నా తమ్ముడు జాయిన్ అవ్వమంటే నేను జాయిన్ అయ్యాను. తను వెనకాల ప్రతి విషయంలో నేను వెనకుండి నా తమ్ముడు అన్ని విషయాల్లో నన్ను ముందుకు లాక్కెళ్తూ ఇవాళ ఈ సినిమాలో నన్ను ఒక ప్రొడ్యూసర్గా నిలబెట్టాడు ఆయన. అయితే ఈ సినిమా ఎంతో నేను ఇప్పుడు చూసింది నాకైతే చాలా మంచి మంచిగా చాలా గొప్పగా ఉన్నాయి. హీరో హీరోయిన్స్ కూడా బాగా యాక్ట్ చేశారు. అయితే ఈ సినిమాలో కొన్ని విషయాలు నా చిన్ననాటి స్మృతులు గుర్తు చేయటం, కబడ్డీ ఆడటం, అవి నేను చిన్నప్పుడు కబడ్డీ బాగా ఆడేదాన్ని. నేను వెళ్ళానంటే పాయింట్ రాకుండా వచ్చేదాన్ని కాదు, అంతలా ఆడేదాన్ని. ఏ ఆటలో అయినా సరే నేను ఫస్ట్గా ఉండేదాన్ని. త్రోబాల్, వాలీబాల్ అన్నిటిలో నాకు ఫస్టే వచ్చేది. అన్నిటిలో నేను నాకు కప్పులు కూడా వచ్చినాయి. అలాగే ఈ ఈ సినిమాలో మాకు మొట్టమొదటి పిక్చర్ ఇది. మాకు ప్రేక్షక దేవుళ్ళు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఇది చేస్తారని, ఇందులో మాకు కప్పు సంపాదించి పెడతారని మేమెంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. ఈ సినిమా ఘన విజయం సాధించాలని ప్రేక్షక దేవుళ్ళని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కూడా కోరుకుంటున్నాము.
అందరికీ thank you అండి ఇక్కడ వచ్చినందుకు.
నా ఫస్ట్ సినిమా ఇది. ఆ, నా పేరు రాకేష్ మాధవన్. నేను నా టీం చాలా కష్టపడి తీసాం ఈ సినిమాని. అందరూ చెప్పేది కష్టపడి సినిమా, మేము కూడా అదే కష్టపడి సినిమా తీసాం. మీరు విజువల్ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు మా ఎఫర్ట్ అదంతా. ఇది ఒక కొత్త డైరెక్టర్ తీసినట్టు మీకు అనిపించదు ఫస్ట్. ఎందుకంటే నేను ప్రీవియస్గా షార్ట్ ఫిల్మ్స్ తీసాను. ఇదే స్టేజ్ మీద షార్ట్ ఫిల్మ్స్ చాలా ప్రజెంట్ చేశాను. దాని ఆఫ్టర్ పెద్ద సినిమా తీయాలనుకున్నాను. వెంటనే శ్రీనివాస్ సార్ అండ్ వేణుగోపాల్ సార్ వాళ్ళిద్దరి ప్రోత్సాహం వల్ల సినిమా తీశాను. సో దీనికి ఇదంతా నా ఒక్కడి ఎఫర్టే కాదు, నా టీం అంతా కలిసి తీసింది ఈ సినిమా అంతా. ఖచ్చితంగా జనవరి సెకండ్ మీరు ఒక మంచి సినిమాని చూడబోతున్నారు. ఎందుకంటే ఈ సినిమాలో ఒక కమర్షియల్ ఎలిమెంట్తో పాటు చాలా మంచి విషయాలు ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. మీకు అది ఎక్కడా బోర్ కొట్టకుండా ఎంగేజింగ్గా మంచి పాటలతోని మంచి ఫైట్స్ అన్నీ మిమ్మల్ని ఎగ్జైట్ చేస్తాయి. మీరు సినిమా అయిపోయే క్లైమాక్స్ టైంకి ఏదో ఒకటి తీసుకొని వెళ్తారు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నా. Last twenty minutes hundred percent మీకు నచ్చుతుంది. జనవరి సెకండ్ మీరు వచ్చి మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. Thank you so much. Actually నా గొంతు అంత బాగాలేదు, so I keep it very quick and short. అసలు I think ఈ ఫిల్మ్ మేము చేసేటప్పుడు యాక్చువల్లీ హూఎవర్ are there, వెనకాల కనిపించే అంతా జూనియర్ యాక్టర్స్ కాదు. We actually went, ఒక విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో ఒరిజినల్ పీపుల్తో మేము షూట్ చేసాము. So the experience of shooting Neelakantha was so amazing. అది మీకు ట్రైలర్లో కనిపిస్తుంది అనుకుంటా. And there is another trailer too, right? Yeah, so I think you will get more more amazing things to watch, and ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడాల్సిన ఫిల్మ్ ఇది. So please support and watch it in theatre. And నేను థర్టీయత్ కొంచెం ఎక్కువ మాట్లాడతా ఈరోజు, ఇంతే. Thank you.
Very good morning అండి అందరికీ. ఆ, నా పేరు శ్రవణ్ జయ కుమార్. నేను దీనికి డిఓపి అండ్ ఎడిటర్గా వర్క్ చేశాను. ఆ, ఇదే ప్రసాద్ ల్యాబ్స్లో మేము చాలా షార్ట్ ఫిల్మ్స్ చేశాము. ఒకరోజు నేను రాకేష్ చాలా గట్టిగా మ్యానిఫెస్ట్ చేసిన విషయం ఏంటంటే, ఏదో ఒక రోజు మన మూవీకి సంబంధించినటువంటి ఈవెంట్ లోపల మాట్లాడాలని చెప్పేసి అనుకున్నాము. అది అది ఈ ఈవెంట్ అది. సో జాన్ సెకండ్ మూవీ వస్తుంది. ఆ, మేమందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఎక్కడ కూడా మేము ఆ, మా ఎఫర్ట్స్ వైజ్ కానీ ప్రొడక్షన్ వైజ్ కానీ ఎక్కడ కూడా తగ్గకుండా చేసాం. దీనికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్స్ వేణుగోపాల్ గారికి అండ్ శ్రీనివాస్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. అండ్ మా hero master Mahendran and hero Yashna and Neha, especially as a డిఓపికి ఒక పర్ఫెక్ట్ యాక్టర్ వచ్చి ఒక మంచి ఎక్స్ప్రెషన్ ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటామో, ప్రతి డిఓపి కూడా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇలాంటి ఒక ఎక్స్ప్రెషన్ కావాలి, ఇలాంటి ఒక మూమెంట్ కావాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాం. అది ప్రతిరోజు ఎవ్రీ సీన్కి ఎవ్రీ షాట్కి అదే పర్ఫెక్షన్ తోటి ప్రతిసారి ఎగ్జిక్యూట్ చేసినటువంటి మా హీరో మాస్టర్ మహేందర్కి అండ్ యష్నాకి అండ్ నేహాకి and remain cast remaining ఆర్టిస్టులందరికీ కూడా స్పెషల్ thanks. మీకు ట్రైలర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, విజువల్స్ కానీ దాని వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్స్ కానీ కానీ ఇవన్నీ కూడా చూసినట్లయితే ఎక్కడ కూడా మూవీ అనేది తగ్గకుండా మేము ప్రాపర్గా ఈ కంటెంట్ ఎలా అయితే మేము ప్రజెంట్ చేయాలని చెప్పేసి అనుకున్నామో అలాగే ప్రజెంట్ చేసాం. సో దీనికి సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి మీడియా వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు. Thank you so much and sorry. Thank you.
అందరికీ నమస్కారం. నీలకంఠ ఫస్ట్ ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు నేను చెన్నైలో ఉంటాను, ఆ, నేను హైదరాబాద్లో ఉండను. సో నాకు ఎప్పుడు హైదరాబాద్ నుంచి ఎవరైనా ఫోన్ చేసినా కానీ, స్క్రిప్ట్ వచ్చినా కానీ, ఏ పనున్నా కానీ వెంటనే వెళ్ళి పరిగెత్తుకెళ్ళి నేను ఫస్ట్ వినేస్తాను. ఎందుకంటే సౌత్లో అండ్ ఇండియాలో మూవీస్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చే ఒక ఇండస్ట్రీ మన తెలుగు ఇండస్ట్రీ. అండ్ ఆ సినిమాని ఇంకా బ్రతికించి ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళే ఆడియన్స్ మన తెలుగు ఆడియన్స్. సో నాకు బాగా తెలుసు, వాళ్ళు వాళ్ళు వస్తున్నారంటే ఆ సినిమా ఎలా ఉంటుంది, స్క్రిప్ట్ ఎలా ఉంటుంది, you know నాకు అది- వాళ్ళ వర్క్ మీద చాలా నమ్మకం. సో అలాగే ఈ స్క్రిప్ట్ విన్నాను అండ్ నాకు చాలా నచ్చింది. నాకు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఉన్న స్క్రిప్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ cinema out and out performance, ఒక రెండు షేడ్స్ ఉంటుంది. స్కూల్ క్యారెక్టర్ ఒక చిన్న పిల్లడుగా చేస్తుంటాను అండ్ పెద్దగైన తర్వాత ఒక క్యారెక్టర్ ఉంటుంది. అండ్ చాలా మంచి cinema. I have to thank first మా శ్రీనివాస్ గారైనా సరే, దేవి గారైనా సరే, thank you so much sir. నేను ఇంకా థర్టీయత్ మీ గురించి నేను చాలా మాట్లాడాలి సార్. ఎందుకంటే డే వన్ నేను స్క్రిప్ట్ వినేటప్పుడు మా డైరెక్టర్, మా కెమెరామ్యాన్, మా ఈపీ ఒక మాట అన్నాడు. తప్పకుండా థర్టీయత్ ఆ మాట నేను చెప్తాను. And such a wonderful team. ఎక్కడా వచ్చేసి రాకేష్ అయినా సరే, శ్రవణ్ గారైనా సరే, మా ప్రొడ్యూసర్, ఎక్కడా వచ్చే ఒక కొత్త సినిమా, ఆ, ఒక చిన్న సినిమా ఆ ఫీలింగే లేదు. Every time, all the time, crowd అయినా సరే, ఒక ఎక్విప్మెంట్స్ అయినా సరే, ఓ my God, వాళ్ళు ఆ సినిమాకి చూపించిన ఇంట్రెస్ట్ నిజంగా చెప్తాను, ఇదే నాకు మన ఇండస్ట్రీలో నచ్చింది. చాలా చాలా ఇష్టమైన విషయం ఇదే. ఒక సినిమా బాగా రావాలంటే ఎవ్రీ వన్ వాళ్ళు దిగి ఆ సినిమా గెలవటానికి అంత బాగా పనిచేస్తారు. నాకు చాలా happy, I feeling so blessed ఈ ఈ సినిమాలో ఒక పార్ట్గా నాకు ఉన్నందుకు. అండ్ మా యాక్ట్రెస్ అయినా సరే, యష్ అయినా సరే, ఎవరైనా సరే, they are all very very good and very sincere. She is very very sincere and very nice actresses. తప్పకుండా మీరు రేపు జనవరి సెకండ్ మీరు సినిమా చూసినప్పుడు మీకు అందరికీ అర్థమవుతుంది. అండ్ మీకు తెలుసు, సినిమాని ఎక్కడ తీసుకెళ్ళినా కానీ మీరు అందరే తీసుకెళ్ళాలి. తప్పకుండా ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళండి. అండ్ మీరందరూ వచ్చినందుకు thank you so much. And January second cinema వస్తుంది, తప్పకుండా మీరు అందరు చూడండి. Thank you so much.
Hello everyone. Firstly వచ్చిన మీడియా పీపుల్ అందరికీ very good morning. Firstly I tell like how I'm connected to this movie. Like, yeah, of course, like my father is a producer for this. Like Like talking about the movie కంటే I like to talk about the journey, what was happen. Like initial stages నుంచి, లైక్ లైక్ చిన్నప్పటి నుంచి I like నేను మా ఫాదర్ని చూస్తూ ఇన్స్పైర్ అవుతూ వచ్చాను. లైక్ మేము కెరీర్ ఎక్కడ స్టార్ట్ చేసాం, సంథింగ్ లైక్ that అన్నట్టు. సో నెమ్మదిగా like coming to the movie thing, like after Covid, I guess some random thought and like డాడీకి ఎప్పటి నుంచో ఆ ప్యాషన్ ఉండే లైక్ మూవీ మీద, we need to do something, we need to do something like. So that passion led to some few amazing people, Rakesh అన్న, అనిల్ అన్న అండ్ ఆల్సో శ్రవణ్ అన్న. So we somehow met this people and we made a film up to. And like cutting to the chase, talking about the trailer cut, trailer cut అయితే చాలా బాగా అనిపించింది. మెయిన్లీ ఆ స్టోరీ టెల్లింగ్ కానీ, వే ఆఫ్ మధ్యలో చేసిన కట్స్ కానీ, శ్రవణ్ అన్న, like it's very good trailer and నాకైతే పర్సనలీ కట్స్ చాలా నచ్చాయి. అండ్ ఆల్సో రాకేష్ అన్న, లైక్ రియలీ లైక్ నేను పర్సనలీ మూవీ ఆల్రెడీ చూసాను. I don't want reveal the story, but seeing the direction కానీ, how the story was conveyed కానీ, it's really impressive and all. And talking about Yashna ma'am, really I'm like you are really looking good in the trailer and all. Your screen presence is very much good. And Mahendra sir, your action scenes and all, like it's really uh, fascinating to watch on screen. Can't wait to ca- uh, catch it up on Jan second. And finally talking about my father. So daddy అయితే చాలా కష్టపడ్డాడు మూవీ కోసం, లైక్ కంప్లీట్ టూ ఇయర్స్లో many aspects and all. And thank you finally.